అయితే ఒకసారి అడిగావు, నువ్వు సహాయం చేయమని అడిగావు, వెంటనే దేవుడు సహాయం చేయలే. చేయనప్పుడు నీకేముండాలి నీ మనస్సులో? నేను అడిగాను, నాకు ఇవ్వలేదు కాబట్టి ఇంకేంట్లే అడిగేది అని ధీమాకి పోకుండా, గర్వానికి పోకుండా, మూతి ముడుచుకోకుండా, కోపోద్రిక్తుడు అవ్వకుండా మాటి మాటికి సిగ్గుమాలి అడుగుతూ ఉంటే, అంటే ఒకే విషయాన్ని పదే పదే ఒకరిని అడిగినప్పుడు దాని అర్థం ఏమిటి? సిగ్గుమాలి అడుగుతున్నారనే కదా దాని అర్థం. ఈరోజు నీకేదైతే లేదో, నీకేదైతే లేక నువ్వు బాధపడుతూ ఉన్నావో, నీకు ఇవ్వగలిగే దేవుణ్ణి అడగాలి. దేవుడు కూడా ఇక్కడ స్నేహితుడుగా పోల్చి మాట్లాడుతున్నారు. యేసు ప్రభు వారు యోహాను సువార్తలో ఒక మాట అంటారు, నేను మిమ్మలను దాసులని పిలువక స్నేహితులని పిలుస్తున్నాను అన్నాడు. ఎంత గొప్ప మాట, తన శిష్యులతో అంటున్న మాట. నేను దేవుడనైనప్పటికీ కూడా, మీరు మానవులైనప్పటికీ కూడా నేను మిమ్మల్ని దాసులని పిలవడం లేదు. మిమ్మల్ని నేను ఏమని పిలుస్తున్నాను అన్నాడు? స్నేహితులని పిలుస్తున్నాను. అంటే స్నేహితులు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటారు. ఇప్పుడు మనం దేవునికి ఏమి ఇవ్వగలం? దేవుడంటే మనకు అడిగితే ఇస్తాడనుకోండి, మనమేమి ఇవ్వగలం దేవునికనంటే దేవునికి మన హృదయాన్ని ఇవ్వాలి. దేవుడు నిన్నేం అడగడంలా, నీ ఆస్తులు అడగటంలా, నీ అంతస్తులు అడగటంలా, నీ ఘనత నాకు ఇవ్వు బాబు అని నిన్ను అడగటంలా, నీ విలువ నాకు ఇవ్వు పాప అని నిన్ను అడగటంలా. ఆయన నిన్ను అడిగేది ఏమిటో తెలుసా? నీ హృదయాన్ని అడుగుతున్నాడు. నీ హృదయం ఆయనకిచ్చి ఆయనను నువ్వు ఏది అడిగినా, ఒకసారి అడిగినప్పుడు అది నువ్వు పొందలేదు, ఆ అడిగాను కాబట్టి నాకు ఇవ్వలేదని ఆగుతావా? ఆగకూడదు. ఏం చేయాలనంటే రెండు వేల ఇరవై ఆరులో నువ్వు మాటి మాటికి ప్రభువుని అడిగే బిడ్డగా ఉండాలి. ఉద్యోగం లేదా? ఉద్యోగం ఇవ్వు ప్రభువా, నువ్వు ఇవ్వు ప్రభువా, నా కడుపు నింపు ప్రభువా. పిల్లలు లేరా? బిడ్డలు నివ్వు ప్రభువా, బిడ్డలు నివ్వు ప్రభువా, బిడ్డలు నివ్వు ప్రభువా, బిడ్డలు నివ్వు ప్రభువా. మాటి మాటికి అడుగు. నీ దేవుణ్ణి అడగటానికి నువ్వు సిగ్గుపడవు, సిగ్గుపడాల్సిన అవసరం కూడా నీకు లేదు. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు చాక్లెట్ కావాలి. అమ్మని నాన్నని నాకు చాక్లెట్ కొను అని ఒక మూడు నాలుగు సార్లు అడిగారు. అమ్మా నాన్న కొనివ్వలేదు, చి కొనివ్వలేదు, ఇంకేం అడుగుతాను, సిగ్గేస్తుంది అనుకుంటారా పిల్లలు? అనుకోరు. ఎందుకని? వాళ్ళు బయట వాళ్ళని అడగరు, అమ్మా నాన్న అడుగుతారు. నీ తల్లి కన్నా నీ తండ్రి కన్నా విలువైన దేవుణ్ణి నువ్వు అడగాలి. నాకు బిడ్డల నువ్వు, నాకు ఉద్యోగము నువ్వు, నాకు ఇల్లు నువ్వు, నాకు శాంతి నువ్వు, నాకు సమాధానం ఇవ్వు, నాకు నెమ్మది నువ్వు, నాకు భూమి నువ్వు, నాకు పశువుల నువ్వు, అయ్యా నాకు కావలసినవి ఇవ్వు.
మీరు ఇవ్వకపోతే ఎవరిస్తారు ప్రభు నాకు? మీరు శ్రీమంతుడు, మీరు ధనవంతులు, మా తండ్రి నీవు నన్నుగా ఇష్టపడ్డావు, మీరు సహాయం చేయండి అని పోరాటం చేసి సంపాదించాలి, అడగాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఆత్మకూరులో జనవరి ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. హైదరాబాద్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad.
ఖమ్మంలో జనవరి ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
కర్నూలులో జనవరి ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Repalle, Bapatla జిల్లా.
ఒంగోలులో జనవరి పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జనవరి పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జనవరి పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. Addada లో జనవరి పదహారవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
గుంటూరులో జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, Brodipet, lodge centre, Guntur.
తాడేపల్లిగూడెంలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వినుకొండలో జనవరి పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. విశాఖపట్టణంలో జనవరి ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
కాకినాడలో జనవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada.
పాలకొల్లులో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. నరసరావుపేటలో జనవరి ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
ఏలూరులో జనవరి ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో జనవరి ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈమె పేరు మార్తమ్మ గారు. ఈమెకి నాలుగేళ్లుగా పార్శ్వ తలనొప్పితో, మైగ్రేన్ హెడేక్తో బాధపడుతూ ఉన్నారట. మందులు వాడుతూ ఉన్నారు, నయం కాక బాధపడుతూ ఉన్నారు. అయితే టీవీలో ప్రకటన చూసి వచ్చారు. వచ్చి దైవజనులు Kreesthu rayabari గారికి తన యొక్క మైగ్రేన్ హెడేక్ను గురించినటువంటి ఆ తలనొప్పి, ఆ బాధ, సమస్య తీసివేయబడాలని చెప్పేసి చెప్పి ప్రార్థన చేయించుకోవడం జరిగింది. దైవజనులు తైలములతో అభిషేకించి అలాగే ప్రార్థించి ఆశీర్వదించినటువంటి తైలము ద్రాక్షరసం తీసుకుని వెళ్ళి వాడమని చెప్పి చెప్పడం జరిగింది. విశ్వాసంతో ఈ సహోదరి ఆ రోజున తైలములతో అభిషేకించబడి ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాన్ని ఇదే స్థలంలో భుజించి తైలము ద్రాక్షరసం విశ్వాసంతో వాడడం మొదలుపెట్టారు. అయితే దేవాది దేవుని దయలో నాలుగేళ్లుగా నేను పడుతున్నటువంటి ఆ యొక్క యాతన, ఆ బాధ, సమస్య ఏదైతే ఉందో అది దేవుడు పూర్తిగా నా నుండి దూరం చేశాడు. ఈ స్థలానికి నేను ఒక్కసారి వచ్చాను, దైవజనులను కలుసుకుని వారి చేత ప్రార్థన చేయించుకున్నాను, దేవుడు నాకు స్వస్థతనిచ్చాడని చెప్పేసి మార్తమ్మ గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.